హాయ్ అండి, welcome to R J vlogs. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ కర్రీ చేయాలనుకుంటున్నాము. సో దానికి కావాల్సి నేను ఆల్రెడీ ముందే కొత్తిమీర కొంచెము, మూడు వెల్లిపాయ ఉల్లిపాయలని కట్ చేసుకుని పెట్టుకున్నాను. చికెన్ కూడా బా నీట్గా వాష్ చేసి రెండు రెండు స్పూన్ల కారము, ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలిపి సోక్ చేసి ఉంచాను అనమాట. నెక్స్ట్ కళాయి తీసుకున్నాను. కళాయిలో వచ్చేసి నేను రెండు పావులు వేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం ఇంకా ఆయిలీ ఆయిలీగా ఉండాలి అని ఇంకా కొంచెం ఒక చుక్క ఎక్కువ వేసాను అనమాట. అందులో వచ్చేసి బగారా ఆకు, తాలింపు గింజలు వేసాను. కొంచెం వేగించి తర్వాత ఎల్లిపాయలు, కొత్తిమీర వేసాను అనమాట. బాగా అవి వేగేదాకా ఉంచేసి ఒక సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాను అనమాట. బాగా వేగించాను. వేగించాక తర్వాత చికెన్ వేసేసి కలిపాను అనమాట. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచేసి మధ్య మధ్యలో చూసుకుంటూ పీస్ వచ్చేసి బాయిల్ అయింది లేదని, కొంచెం కారం ఎక్కువైంది, మా పిల్లల కోసము నిమ్మకాయ పిండాను. ఫైనల్గా మసాలా టచ్ ఇచ్చేసి chicken ready, spicy spicy chicken ready.